Young hero Ram Pothineni ప్రధాన పాత్రలో నటిస్తున్న కొత్త సినిమా Andhra King Taluka. ఈ మూవీ ఈ నెలాఖరులో ప్రేక్షకుల ముందుకు రాబోతుంది. అయితే ఇప్పటికే రిలీజ్ అయిన ఈ మూవీ యొక్క టీజర్ ప్రస్తుతం చర్చనీయాంశంగా మారింది. ఈ మూవీ యొక్క స్టోరీ లైన్ ఏంటంటే, ఈ స్టోరీ ప్రధానంగా ఒక అభిమానికి అతని అభిమాన హీరోతో ఉండే భావోద్వేగ సంబంధం మీద ఆధారపడింది. ఒక అభిమాని తన అభిమాన హీరో కోసం జీవితం కూడా త్యాగం చేయగలడు. కానీ ఆ హీరో మాత్రం అతని భావోద్వేగాలను పట్టించుకోడు. ఇదే ఈ మూవీ యొక్క స్టోరీ లైన్. అసలైన మెయిన్ టాపిక్ ఏంటంటే, ఈ మూవీలో తెలుగు హీరోని ఎందుకు తీసుకోలేదు అంటే, ఈ సినిమాలో ఆంధ్రా కింగ్ అనే కీలక పాత్రలో కన్నడ స్టార్ ఉపేంద్ర గారు కనిపించనున్నారు. అయితే చాలా మందిలో ఒక సందేహం కలుగుతుంది, ఇంత స్ట్రాంగ్ క్యారెక్టర్ కోసం తెలుగు హీరోని ఎందుకు తీసుకోలేదన్న ప్రశ్న కూడా లేవనెత్తారు. ఇది సాధారణమైన క్యారెక్టర్ ఏం కాదు. ఈ ఆంధ్రా కింగ్ క్యారెక్టర్కి గ్రే షేడ్స్ ఉన్నాయి. అంటే కొంత నెగటివ్ టచ్ ఉంటుంది. ఈ మూవీలోని క్యారెక్టర్ ఓ స్టార్ హీరో జీవితాన్ని ప్రతిబింబించేలా ఉంటుంది. కానీ అతను ఎంతో స్వార్థంగా, అభిమాని పట్ల నిస్వార్థంగా ఉండేలా చూపించనున్నారు మేకర్స్. తెలుగు ఇండస్ట్రీలో స్టార్స్ తమ ఇమేజ్ని చాలా జాగ్రత్తగా చూసుకుంటారు. ఈ తరహా పాత్రలు వారి ఫ్యాన్ బేస్ని తప్పుదోవ పట్టించవద్దన్న భయం ఉంటుంది. అందుకే మేకర్స్ తెలుగులో నుంచి ఏ స్టార్ని ఎంచుకోలేదట. ముందుగా ఈ మూవీలో ఈ క్యారెక్టర్ కోసం సూపర్ స్టార్ రజనీకాంత్ గారిని సంప్రదించారట. కథ నచ్చిన పాత్ర నెగటివ్గా ఉండటంతో ఆయన చివరికి చేయలేదట. టీజర్ చూశాక అదే నిజమనిపిస్తుంది. ఉపేంద్ర గారు తన కెరీర్ స్టార్టింగ్ నుంచి వైవిధ్యమైన పాత్రలు చేసిన నటుడు. నెగటివ్, పాజిటివ్, గ్రే షేడ్స్ అన్నిటినీ ప్రేక్షకులు అతనిలో అంగీకరించారు. అలాంటి నటుడే ఇలాంటి పాత్రకు సరైన ఎంపిక అని మూవీ టీం భావించారట. మరి సినిమా ఎలా ఉంటుందో చూడాలి మరి.